Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం పండగ స్పెషల్ బెల్లం పోహా Sweet చేసుకున్నామండి. ఈ బెల్లం పోహా Sweet అయితే చాలా చాలా హెల్తీదండి, చాలా టేస్టీ సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. బాగా చూడండి. Thank you. First ఒక గిన్నె తీసుకోవాలండి. అందులోకి మనం చూడండి, ఒక కప్పు నేను బెల్లం తీసుకున్నాను. ఈ కప్పుతో కప్పు నిండా బెల్లం తీసుకోవాలండి. ఈ బెల్లాన్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూడండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అదే కప్పుతో మనం ఒక కప్పు నిండా వాటర్ అయితే వేసుకోవాలి. నీళ్ళు మనం వేసుకొని మళ్ళా ఒక చూడండి పావు కప్పు అండి. కప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు అయితే నీళ్ళు వేసుకోవాలి. ఈ పావు కప్పు కూడా మనం ఇందులో వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది మనకు. బెల్లం కరిగితే చాలండి, మనకు పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, పక్కన పెట్టుకుందాం ఇది. ఇప్పుడు మనం ఫ్రై పాన్ అయినా కడాయి అయినా ఏదైనా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. మనం ఇందులో వేసుకొని కొద్దిగా వేడెక్కాలి. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఏం చేసుకోవాలండి. చూడండి, నేనైతే జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు, అలాగే బాదం పప్పు, కిస్మిస్, పిస్తా. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే మనం అన్నీ చేసు వేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ తీసేసుకున్నాం పక్కకు అయితే నేను వేయించుకొని ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. మళ్ళీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కోకోనట్ పౌడర్ అండి, ఇది కొబ్బరి అండి. కొబ్బరి అయితే మనం తురుముకోవచ్చండి. నేనైతే కొబ్బరి తురుముకున్నాను. మనం వేసుకుంటే కోకోనట్ పౌడర్ కూడా ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చండి. ఎండి కొబ్బరి తురుముకున్న బాగుంటుంది, పచ్చి కొబ్బరి అయినా. నేనైతే పావు కప్పు వేసుకుంటున్నానండి తురుము. ఇందులో వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఇలాగా ఇలాగ వేయించుకున్న తర్వాత మనం ఈ కొబ్బరిని మనం ప్లేట్లో అయితే తీసేసుకుందామండి. ప్లేట్లో తీసుకున్నాక ఇప్పుడు మనం ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మనం ఈ కప్పుతో మనం బెల్లం తీసుకున్నాం. ఈ కప్పుతోనే రెండు కప్పుల మనం అటుకులండి పోహా తీసుకున్నాం. పోహా తీసుకొని ఒక జల్లెడ తీసుకొని మనం ఇందులో వేసుకొని ఇప్పుడు మనం జల్లించేసుకోవాలి. ఏమైనా డస్ట్ అది ఉంటే పోతుందండి. మంచి అండి అటుకులు అయితే ఇలాంటివి తీసుకోవాలి మనం. ఏమైనా ఉంటే మనకు తడి బట్టతో అయినా మనం చేసుకోవచ్చు, లేకుంటే ఇలా చేసుకుంటే అంత శుభ్రంగా అయిపోతుంది.
అంతే అండి, ఇలా చేసుకున్నాం చూసారా, ఇలాగైతే వచ్చేస్తుంది. ఏమైనా పిండి అది ఉంటే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇది పక్కన పెడదాం. అలా మనం అదే ఫ్రై పెన్ పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు చూడండి, ఇది అటుకులు ఉన్నాయి కదా పోహా, ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగ వేయించుకోవాలి. స్లో మంట పెట్టి మనం వేయించుకోవాలి. ఇలాగే మనం ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం వేయించుకోవాలండి. చూడండి బాగా కలర్ అయితే మారింది, క్రిస్పీగా అయినాయి చూసారా, వేడిగానే ఉన్నాయి, ఇంకా క్రిస్పీగా ఇలా ఉండాలి మనకు. ఇక ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు మూడు నిమిషాలు అయితే అయిందండి, మనం వేయించుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో మనం బెల్లం పాకం చేసుకున్నాం కదండి, బెల్లం సిరప్ అండి. ఈ సిరప్ని మనం ఇందులోకి ఒక ఫిల్టర్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా మనం ఏమైనా డస్ట్ అది ఉంటే బెల్లంలో పోతుందండి. ఇలాగ వేసుకుంటే మనం ఇలాగ వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. మనమైతే ఒక పావు టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని ఇలాగే మనం కలుపుకుంటా ఉడికించుకోవాలి బాగా. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాం కదండి, మనకు దగ్గర పడతా ఉంది. ఇప్పుడు మనం కొబ్బరి వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ఇందులోకి చూడండి జాజికాయ అండి. జాజికాయ మనం తురుముకొని కొద్దిగా ఒక లైట్గా మనం ఒక చిటికెడు జాజికాయ పొడిని ఇలాగ వేసేసుకోవాలండి. కొంచెం వేసుకోవాలంతే. వేసుకొని మనం బాగా కలిపేసుకుందాం. అలాగే మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, బాదం, జీడిపప్పు, కిష్మిష్ అవన్నీ కూడా మనం వేసుకుందాం ఇందులో, పిస్తాన్ని. ఇలా జాజికాయ పొడి కొద్దిగా లైట్గా మనం వేసుకుంటే బాగుంటుందండి. మనం కలుపుకోవాలి. ఇందులోకే మనం చూడండి ఒక మూడు స్పూన్ల నేను పాలపొడి అండి, పాలపొడి వేసుకుంటున్నాను. వేసుకుంటే బాగుంటుందండి. మనం కొవ్వ అది వేసుకో వేసుకుంటారు కదండి, అలా కాకుండా మనం ఇలాగైనా వేసుకొని చేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం అంతే అండి, రెడీ అయిపోయిందండి. చూడండి ఎంతో సింపుల్గా అయిపోయే మనకు బెల్లం పోహా Sweet అండి. ఇది రెడీ అయిపోయింది, చాలా టేస్టీ అయినది. మీలో ఎంతమందికి నచ్చుతుందో ఈ పోహా బెల్లం Sweet మీరు లైక్ చేయండి.